నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక 1వ అధ్యాయం 25వ వచనం. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, అసత్యమునకు అబద్ధం అనేది అబద్ధాలకు జనకుడైన సాతాను మాట. మీరు దేవతల వలె ఉందురు. అబద్ధాన్ని నమ్మటం అంటే దేవుడు చెప్పిన నిజాన్ని తృణీకరించడం. మానవులలో తాము పూజలు అందుకోవాలనే నైజాన్ని బట్టి గర్వానికి వ్యతిరేకంగా దేవుడు పదే పదే హెచ్చరించాడు. గర్విష్ఠుడివై నేనొక దేవతను అని నీవనుకొనుచున్నావు. ఇట్లు మీ సహోదరి భాగ్య మరణాత. షలోం.